ఆత్మీయ అనుబంధాల మజిలీ, మమతానురాగాల మధురజరి, ఇల్లంతా సందడి. ఇదే మన ugadi. అనాదిగా వస్తున్న ugadi సాంప్రదాయం. ఎన్ని కష్టాలు ఎదురైనా కలిసి ఉంటే కలదు సుఖం. అనాదిగా ugadi అంతరార్థం ఇదే. రానే వచ్చింది విశ్వవసునామ సంవత్సరం. పండగ చేద్దాం రండి. అంతకన్నా ముందున పసందైన ఉగాది పచ్చడి తయారు చేద్దాం. ఈ రోజు మన షోలో తెలంగాణ స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేయడం నేర్చుకుందాం. సో ఈ రోజు మనం స్వాగతిస్తున్నాం అనితారెడ్డి రేవల్లి గారిని. నమస్తే మేడం.
నమస్తే సౌమ్య. దూసరి మీడియాకు ugadi శుభాకాంక్షలు. ఈరోజు మనం తెలంగాణ పద్ధతిలో ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం.
తప్పకుండా మేడం, ఎలా చేస్తారో మీరు చూపిస్తారా? ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి చెప్పండి.
ఇంగ్రీడియంట్స్ ఏంటి? బెల్లం అమ్మ.
ఓకే ఓకే,
బెల్లం అది తురిమి పెట్టేసుకున్నాము.
ఓకే.
దాని తర్వాత పుట్నాల పప్పు.
పుట్నాల పప్పు తెలంగాణలో ఏమంటారు? పుట్నాల పప్పు అంటారా?
పుట్నాలనే అంటారు.
ఓకే. ఇది మామిడికాయ.
ఇది మామిడికాయ తురిమి పెట్టేసుకున్నాం అది.
ఓకే.
దాని తర్వాత చింతపండు.
చింతపండు. చింతపండు నానబెట్టుకున్నా లేకపోతే పేస్టా, లేకపోతే దీన్ని నానబెట్టి
చింతపండు మామూలుగా ఇది నానబెట్టేసి పేస్ట్ తయారు చేయాలి. ఇది గసగసాలు, వేపపూత, ఉప్పు.
నెక్స్ట్
నెక్స్ట్ మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చింతపండు రసం మనం మిక్స్ చేసి తయారు చేసి పెట్టుకున్నాం. ఇది దాన్ని మనం ఇందులో కలిపేస్తాం.
ఫస్ట్ చింతపండు రసం వేయాలి.
చింతపండు రసం వేస్తాం.
ఓకే ఓకే. ఎన్ని స్పూన్స్ వేయాలి?
స్పూన్స్ అనేది ఏముండదు, అంచనా మేరకు వేసుకున్న తర్వాత బెల్లం.
అంచనా మేరకు. సో దీనికి కూడా ఎలా కొలుతుందా?
కొలతేం లేదు, మామూలుగా మనం దీంట్లో అసలు టేస్ట్ కూడా చేయం కదా, మనము చూసుకొని వేసుకోవాలి. మామూలుగా అందాజకు వేసేసుకుంటే సరిపోద్ది. కొంచెం ఒగరు అవి ఇవి ఉంటాయి కనుక పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసుకోవాలి ఇందులో.
ఓకే.
వేసేసుకొని దాని తర్వాత దీన్ని మొత్తము వాటర్ వేసేసి కలపాలి.
ఓకే ఓకే.
ఇది సౌమ్య, ఇది దాని తర్వాత ఈ దీంట్లో మిక్స్ అయిపోయింది కదా, బెల్లం మిక్స్ అయిపోయింది. దాంట్లో మిక్స్ అయిన తర్వాత దాంట్లో ఈ మామిడికాయ తురుము వేసుకోవాలి.
మామిడికాయ తురుము.
పండగ అంటే సౌమ్య సాంప్రదాయాన్ని మనము అవగాహన చేసుకోవాలి. రోజు మనం చేసే పనుల నుండి విభిన్నంగా గడపాలి.
ఓకే
రోజు రొటీన్లో గడిపి గడిపి ఉంటాం కదా, విభిన్నంగా గడపాలి.
ఓకే.
ముందు రోజే ఇవన్నీ మొత్తం ఇంగ్రీడియంట్స్ మీరు తీసి పెట్టుకున్నారనుకోండి, పొద్దున్నే మనం వీటన్నిటిని తయారు చేసుకోవడానికి వీలుంటది. వేసేసాం.
ఓకే. ఇప్పుడు మనం చింతపండు వేసాము, మామిడి తురుము వేసాము, బెల్లం వేసాము.
బెల్లంతో ఫస్ట్ కలిపేసి మామిడి తురుము ఇది వేసేసాం.
బెల్లంతో కలిపేసి ఓకే. ఇది కూడా అంచనా మేరకేనా?
అంచనా మేరకు అన్ని మామూలుగా వేసేసుకోవడమే అంతే. దేవుడికి పెట్టిన తర్వాత ఒకవేళ మనకు ఎక్కువ అటు ఇటు అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఈ పువ్వు, వేప పువ్వు, గసగస.
వేప పువ్వు, గసగసాలు. సో ఇప్పుడు మనం అన్ని కలిపిన తర్వాత ఉప్పు, వేప పువ్వు, గసగసాలు లాస్ట్లో యాడ్ చేస్తాం.
ఉప్పు, గసగసాలు వేస్తున్నాం.
సో ఇప్పుడు మనం అన్ని వేసేసాము, అన్ని కలుపుతున్నాము.
వేసుకున్నాక
సో
మార్నింగ్ చేసి దేవుడికి నైవేద్యంగా ఇదే పెడతాం అన్నట్టు. అట్లా పండగ అంటే మామూలుగా స్వామి అసలు 11 o'clock మధ్యాహ్నం అయినా కూడా మనకు తీరిక అయిపోదు. అలా కాకుండా ముందు రోజే అన్ని మనం ఇంగ్రీడియంట్స్ తీసి పెట్టేసుకొని దాని తర్వాత పొద్దున్నే మార్నింగ్లో మనము అన్ని తొందరగా చేసుకొని మిగతా టైం అంతా అందరితో గడపాలి.
ముందే.
అదే కదా పండగ అంటే.
అవును అనిత గారు, ugadi అంటే షడ్రుచుల సమ్మేళనం అంటారు. సో ఇదేమో పులుపు, పుట్నాల పప్పు
పులుపు మామూలుగా చేస్తారు సాంప్రదాయం ప్రకారం.
న్యూట్రల్ చేయడానికి, ఇదేమో తీపి, ఇది చింతపండు పులుపు, మళ్ళీ
తీపి, పులుపు, పులుపు, గసాలు ఒగరు, ఈ వేపపూత చేదు, ఉప్పు టేస్ట్కి అన్నీ కలిపిందే ఇది ugadi pachadi.
చేదు, టేస్ట్కి. వెరీ గుడ్. ఓకే. సో ఇప్పుడు మనం అందరం తెలంగాణ స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేసామో చూసాము. సో ఇది దేవుడికి నైవేద్యం చేసి మన అందరం రుచి చూద్దాం. మేడం, ugadi సందర్భంగా మీరు ఏమన్నా మన ప్రేక్షకులకి చెప్పాలనుకుంటున్నారా?
కష్ట సుఖాలు జీవితంలో ఒక భాగమని ఉగాది పచ్చడి మనకిచ్చే సందేశం. అందరూ తమ ఇష్టమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ugadi శుభాకాంక్షలు.
సో ప్రేక్షక మహాశయులందరికీ మరొక్కసారి విశ్వవసునామ ugadi శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం తెలంగాణ స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చూసాము. అండ్ ఇవన్నీ మీరు ఇంట్లో చేసుకుని రుచి చూసి ఆస్వాదిస్తారని అభినందిస్తూ, సో ఈరోజు మనం అందరం కలిసి మన బాలాజీ గారిని ఈ షోకి ఆహ్వానిద్దాం. సార్, మీరు ఒకసారి మమ్మల్ని అందరినీ వచ్చి మాతో పాటు ఉగాది పచ్చడి రుచి చూసి మన ప్రేక్షకులందరికీ మీ తరపున ugadi శుభాకాంక్షలు చెప్తారని ఆశిస్తున్నాం. మన దూసరి గారిని ఈరోజు పరిచయం చేస్తూ మన దూసరి గారి మాటల్లో ugadi శుభాకాంక్షలు మీరు అందరూ విని ఆస్వాదిస్తారు.
దూసరి మీడియా ప్రేక్షకులందరికీ ugadi శుభాకాంక్షలు. ugadi అంటే నా చిన్నప్పుడు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం ఉండే. మా అమ్మ చేసే ఉగాది పచ్చడి తెలంగాణ స్టైల్లో ఈరోజు అనితారెడ్డి గారు చేశారు. తాను చేసిన ఉగాది పచ్చడి మన అందరం ఒకసారి టేస్ట్ చేసి దాన్ని ఎట్లా చేస్తారో ప్రతి ఒక్కరం కూడా ugadi జరుపుకుందాం ఈ పచ్చడి చేసి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మనం పచ్చడి ఒకసారి తాగి టేస్ట్ చేద్దాం.
ఓకే,
ఉగాది పచ్చడి.
ఇదిగో.
Thanks అండి. ugadi శుభాకాంక్షలు మీకు.
Thank you.
Thank you, thank you, thank you.
Ugadi శుభాకాంక్షలు me అందరికీ ugadi శుభాకాంక్షలు. ఒక్కసారి టేస్ట్ చేస్తున్నాను.
మీరు కూడా తీసుకోండి.
నాకు కొంచెం ఇవ్వండి చాలు.
చాలా బాగుంది మేడం.
Thank you.
పులుపు, తీపి, ఒగరు అన్నీ కలిసినాయి దీనిలో. ugadi అంటేనే ఇవన్నీ ఆరు రుచులు కలిసి సమ్మేళనమే ఉగాది పచ్చడి. చాలా టేస్టీ చేశారు, చాలా బాగుంది.
Thank you.
ఈ సంవత్సరం అంతా కూడా ఈ పచ్చళ్ళ అన్ని జీవితం ఉంటుంది అందరికీ అని కోరుకుంటున్నాం. Thank you.
మరొకసారి దూసరి ప్రేక్షకులందరికీ ugadi
శుభాకాంక్షలు.
లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి MediaFx App.